తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అగ్ని ఉపాసకులు, భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండిత వర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. అయితే శ్రావణ శుక్రవారానికి సంబంధించి, శ్రావణ మాసానికి సంబంధించి ఎన్నో ప్రశ్నలు మనకు వచ్చాయి. అయితే ఈ శ్రావణ మాసము, శ్రావణ శుక్రవారానికి సంబంధించిన మనకున్నటువంటి ప్రశ్నలు, మీరు అడిగిన ప్రశ్నల్లోంచి కొన్ని ప్రశ్నలు గురువుగారి మాటల్లో అడిగి పూర్తి వివరాలు కనుక్కుందాం. నమస్కారం గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అయితే గురువుగారు, శ్రావణ మాసం చాలా విశిష్టమైన రోజు, మగువలందరికీ ఇష్టమైన రోజు, మగువలు చేసే పూజ వల్ల మగవారికి ఉపయోగం కలిగే రోజు. సో రెండు. అయితే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా చాలామంది ప్రతినిత్యము పూజలు చేస్తూ ఉంటారు, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు.
అవునండి.
అయితే ఈ వ్రతాలు పూజలు ఒక్కొక్క రోజు చేయడం కుదరని వాళ్ళు, ఒకవేళ రేపు పొద్దున వరలక్ష్మి వ్రతం ఉంది, సో అది చేయడం కుదరని వాళ్ళైనా అసలు ఏం చేయవచ్చు అంటారు? ఒకవేళ ఇవన్నీ కుదిరితే పర్వాలేదు, కుదరని పోయినా అలాంటి ఫలితం కలిగే వేరే ఏమైనా రెమెడీస్, పరిహారాలు లాంటివి ఉంటాయంటారా?
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రావణ మాసం అలాగే శ్రావణ శుక్రవారం గురించి మనం కొన్ని విషయాలు నిగూఢంగా కూడా తెలుసుకుందాము. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనేటువంటిది జగత్తు మొత్తానికి అసలు ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలిగితే ఆ వ్రతం చేసినటువంటి పుణ్యం మనకు లభ్యమవుతుందమ్మా. ఎందువల్లనంటే ఏదైనా చారిత్రాత్మకంలో ఒక విషయం మనకు తెలియాలి అంటే ఏదో ఒక మనిషి నుంచే అది రావాలి. ఆ మనిషికి సాక్షాత్తు భగవంతుడే అనుగ్రహిస్తూ ఉంటారు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిన విషయమే. అలానే మనకు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో కొన్ని విషయాలు చెప్పబడినాయి. అందులో ఒకటి మనకు ప్రపంచంలోకి ఎలా వచ్చింది అంటే ఇక్కడ మనం చారుమతి అనేటువంటి పేరు మనం తెలుసుకోవాలి. అంటే ఆవిడ మహాసాధ్వి. ఇవాళ మనం పూజలు చేస్తుంటాం, పునస్కారాలు చేస్తుంటాం, ఫలితాలు రావట్లేదు అనుకుంటూ ఉంటాం. ఆవిడకు ఉన్నటువంటి భక్తికి అమ్మవారు సాక్షాత్కారమయ్యి ఆవిడకి చెప్పినటువంటి విషయమే ఈ వరలక్ష్మి వ్రతం. ఆ చారుమతి అనేటువంటి ఆవిడ మహాసాధ్వి. అటు పుట్టింటికి కానీ ఇటు మెట్టినింటికి కానీ ఎక్కడ ఏ లోపము ఏ మచ్చ రాకుండా కుటుంబాన్ని చాలా బాధ్యతగా చూసుకుంటూ వచ్చేది. ఇటు భర్తకు అటు అత్తమామలకి కూడా ఎన్నో రకాల సపర్యలు చేస్తూ సూర్యోదయాత్ పూర్వం కాలకృత్యాలని నెరవేర్చుకొని వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది కూడా రాకుండా చక్కగా చూసుకుంటూ ఉండేది. ఆవిడ యందు అమ్మవారికి అనుగ్రహం కలిగింది. ఆవిడ నిద్రపోతున్నప్పుడు స్వప్నంలో, ఓ చారుమతి, నీ యందు నేను అనుగ్రహం కలిగి ఆప్యాయతతో నీకు చెబుతున్నాను, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు నాడు నన్ను కొలువు, నీకు సకల సంపదలు ఇస్తాను అంటుంది. ఆవిడ ఆశ్చర్యపోతుంది. వెంటనే అత్తగారికి మామగారికి అందరికీ చెబితే అందరూ చేసుకోమ్మా అంటారు. ఎందువల్ల ఆ విషయం వచ్చింది అంటే కటిక పేదరికం వాళ్ళది. కటిక పేదరికం, అంత పేదరికంలో కూడా ఉన్న దాంట్లో సరిదిద్దుకుంటూ భార్య అదే భర్త మా అత్తగారు మామగారు భోజనం చేస్తే ఈమెకి దొరకదు అన్న మంచినీళ్ళు తాగి వాళ్ళని చిన్న మాట అనకుండా ఉండేటువంటి మహాసాధ్వి ఆవిడ అంత భక్తిపూర్వకంగా ఉంది కాబట్టి అమ్మవారికి అనుగ్రహం కలిగి స్వప్నంలో సాక్షాత్కారం వచ్చి ఈ వ్రతం చేసుకోమని చెప్పి చెప్పారు. అత్తగారు మామగారు అందరూ ఒప్పుకున్నారు. ఆ నోట ఈ నోట ఊరు మొత్తం తెలిసింది, అమ్మవారి ఆవిడికి స్వప్న సాక్షాత్కారం జరిగి చెప్పారట అని చెప్పి అందరి భాగ్యోదయముచే ఈ యొక్క పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రావటం, మట్టితోటి చేసినటువంటి ఒక ముంత అంటే కలశం అది పెట్టి కొబ్బరికాయ పెట్టి చక్కగా యథాశక్తిగా ఉన్నంతలో భక్తితో అమ్మవారిని ఆరాధన చేయడం జరిగింది. అలానే అందరి ముత్తైదులను పిలుచుకోవడం కూడా జరిగింది. ఆ ముత్తైదులందరూ కూడా ఆ రోజు అక్కడ తాంబూలాలు తీసుకొని మరుసటి సంవత్సరం కోసం ఎదురు చూశారు. మరుసటి సంవత్సరం రానే వచ్చింది అమ్మవారికి అనుగ్రహంతో. ఆ సమయంలో ఎవరెవరైతే అక్కడ ఈ యొక్క వ్రతంలో పాల్గొని ఉన్నారో వారందరికీ కూడా చక్కటి ధనధాన్య సిరి సంపదలన్నీ కూడా వృద్ధి చెందాయి. ఆశ్చర్యపోయారు. మనం కష్టపడితే కానీ ఆ రోజు మనకు ముద్ద దిగదు. అటువంటిది ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని మనం విధి విధానంగా ప్రేమతో భక్తిగా ఆచరించినందుకు గాను అమ్మవారికి మన యందు అనుగ్రహంతో ఇంతటి సౌభాగ్యాన్ని ఐశ్వర్యాన్ని మనకి ఇచ్చిందని చెప్పి అందరూ కూడా సంతోషపడతారు. అదే సమయంలో పాపం కొంతమందికి ఆ ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు నాడు అనివార్య కారణముల వలన స్త్రీలకు సహజంగా ఉండేటువంటి ఇబ్బందుల వలన చేయలేని పరిస్థితి ఏర్పడింది.
ఆటంకం.
ఆ ఏర్పడినప్పుడు వారందరూ కూడా ఐదవ రోజు నాడు వచ్చి, మా చారుమతీదేవి మాకు ఇలా జరిగింది, ఊర్లో అందరూ చాలామంది చేసుకున్నారు, ఎవరింట్లో వారు, మా గృహమునందు మేము చేసుకోలేకపోయాము, మాకు ఇలా ఇబ్బంది కలిగింది, మరి ఏమిటి అడగ్గా ఆవిడ నాకు దాని గురించి అవగాహన లేదు, నేను అమ్మవారికి ఆరాధన చేశాను, అమ్మవారు నాకు స్వప్న సాక్షాత్కారంలో చెప్పింది కనుక మరలా నాకు కనుక అమ్మవారు ఏదైనా చెబితే నేను మీ అందరికీ కూడా తెలియజేయగలను అని చెప్పడం జరుగుతుంది. ఆవిడికి అమ్మవారికి ఆవిడ మీద ఉన్నటువంటి ప్రేమ అనురాగం ఆప్యాయతతో ఇదే విషయాన్ని మళ్ళీ అమ్మవారి స్వప్నంలో చెప్పడం జరుగుతుంది. ఏదైనా కారణం చేత అశౌచములు, అది జాతాశౌచం కావచ్చు, మృతాశౌచం కావచ్చు, ప్రకృతి సహజసిద్ధంగా వచ్చేటువంటి స్త్రీ ఇబ్బందులు కావచ్చు, ఈ కారణాల ద్వారా కనుక వారు కనుక చేసుకోలేకపోయినట్లయితే ఈ చారుమతీదేవి వృత్తాంతం వినినా చాలు వాళ్ళకి ఆ ఒక్క గతి పడుతుంది, అంటే యోగగతి పడుతుంది.
ఓహో.
ఎందువల్లనంటే కొంతమందికి కొన్ని కొన్ని అనుమానాలు ఉంటాయి.
శుక్రవారం ముందే కదా, అంటే పౌర్ణమికి ముందు శుక్రవారమే కదా, ఇప్పుడు చేయవచ్చా చేయకూడదా అని. ఆ అనుమానం అనేటువంటిది లేకుండా చేసుకోండి. అనుమానం ఉన్నదా, ఆ చారుమతీదేవి యొక్క విధానం ఆవిడ ఎలా చేశారు, అమ్మవారు ఏ రకంగా చెప్పింది అనేటువంటి వృత్తాంతం ఏదైతే ఉన్నదో ఆ వృత్తాంతం వినినప్పటికీ ఆ యోగం అనేటువంటిది ఖచ్చితంగా లభ్యమవుతుంది అనేటువంటిది అమ్మవారు సెలవిచ్చారు. అంతయే కాకుండా రేపటి రోజు ఈ వరలక్ష్మి వ్రతం రోజు నాడు మనం ఇంట్లో వ్రతం చేసుకుంటూ ఉంటాము, ఉదయము లేక సాయంత్రము. ఆ వ్రతం చేసుకునే సమయంలో ముత్తైదులను కొంతమందిని పిలుచుకుంటుంటాం. ఆ సమయంలో ఈ ఒక్క చారుమతి వృత్తాంతం అనేటువంటిది విన్నప్పటికీ కూడా అంతకు మించినటువంటి మహాఫలితం అనేటువంటిది వస్తుంది. ఇందులో ప్రధాన అంశం ఏమిటి అంటే, నువ్వు వ్రతం భక్తి శ్రద్ధలతో ప్రేమగా అన్ని విధానాలు సమకూర్చక్కర్లా. పసుపుతో అమ్మవారిని చేయి, 4 మామిడాకులు పెట్టుకో, మట్టితో కలశం పెట్టుకో, అమ్మవారిని ఆరాధన చేయి, ఆ చారుమతి వృత్తాంతాన్ని నువ్వు విను, వినిపించు చాలు. ఎందుకంటే మనకు ఏదైనా ఒక మొదలు మన దగ్గరకు వచ్చిందంటే దానికి మొదలు ఎవరు అనేటువంటి విషయం మనకు తెలియాలి. ఆ విషయం తెలిసిన తర్వాత మనం చేసేటువంటి దాంట్లో వచ్చేటువంటి ఫలితం 1000 రెట్లు ఎక్కువ ఉంటుందమ్మా. అది తెలియకుండా వాళ్ళు చేశారు కాబట్టి మనము చేద్దాం, ఇవాళ వరలక్ష్మి వ్రతం కాబట్టి చెయ్యాలి అనేటువంటి దాంట్లో వచ్చే ఫలితం మనకు కొంచెమే. వరలక్ష్మి వ్రతం అనేటువంటిది ఎవరు చెప్పారు? సాక్షాత్తు అమ్మవారే చెప్పారు. ఎవరికి చెప్పారు? చారుమతీదేవికి చెప్పారు. చారుమతీదేవి ఎవరు? మహాసాధ్వి. అంటే మహాసాధ్వి అంటే ఏం చేస్తుంది? నా ఇష్టం నాది, నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటిది లేకుండా ఆ వచ్చేటువంటి సంపాదన కుటుంబంలో ఎంతైతే ఉన్నదో అంత కటిక పేదరికంలో కూడా ఆ ఉన్న దాంట్లోనే అత్తగారికి మామగారికి భర్తకు పెట్టి మిగిలింది మాత్రమే ఆమె తింటూ ఎలాంటి మొహంలో నుసుటలు ఇట్లా చిట్లించడం కానీ ఏమీ లేకుండా ఎప్పుడు ఆ పెదాల మీద నవ్వుతూ మందహాసంతో ఉంటుంది. కనుక మహాసాధ్యమైన ఆవిడికి పేరు వచ్చి ఆవిడ చేసేటువంటి ఆ ఒక్క కుటుంబాన్ని ఏ రకంగా అయితే ఆవిడ జాగ్రత్తగా కాపాడుకుంటూ దైవారాధన చేసుకుంటూ వస్తుందో దాని మీద అమ్మవారికి ప్రేమ అనురాగం కలిగి ఆవిడ స్వప్నంలో వచ్చి చెప్పడం జరిగింది. కనుక మనకి ఈ వృత్తాంతం భూమి మీదకి వచ్చింది. కనుక ఆ ఒక్క విషయాన్ని మనం గుర్తుంచుకొని చేసేటువంటిది 1000 రెట్ల ఫలితం వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోకుండా మనం ఆహ్లాదకరంగా అందరికీ ఉపయోగకరంగా ఏదో గట్టిగా చేద్దాం అనుకుంటే మేము చేశామని మినహాయిస్తే అందులో ఎలాంటి ఇది లేదు.
ఆడంబరాలకు
రెండు, కొన్ని కొన్ని వైదిక క్రతువులు చేసేటప్పుడు తత్ రహస్యం భవతి అని అంటారు. అంటే నువ్వు చేసిన తర్వాత 10 మందికి చెప్పు, నువ్వు చేసావు దాని ఫలితాన్ని నువ్వు అనుభవించిన తర్వాత 10 మందికి చెప్పు. నేను చేస్తున్నాను అనేటువంటి విషయాన్ని ముందే వ్యవస్థ చెయ్యకు. ఎందువల్లంటే దానికి కొన్ని సూత్రాలు చెప్పారు, ఎందువల్ల అలా ముందే బహిర్గతం చేయకూడదు అనేటువంటి కొన్ని కొన్ని సూత్రాలు చెప్పబడి ఉన్నాయి. కనుక ఈ వరలక్ష్మి వ్రతం అనేటువంటిది రేపటి రోజు అంటే శుక్రవారం రోజు నాడు కుదరని పక్షము, పౌర్ణమి ఒకటి ఉంది మనకు చక్కగా పూర్తి ఫలితాన్ని ఇస్తుంది అది. మరలా ఇంకొక శుక్రవారములు ఉన్నాయి, ఆ వారములలో ఈ వ్రతం ఆచరించండి. లేదా కనీసం మాత్రం ఈ వృత్తాంతాన్నైనా చక్కగా ఒక 5 నిమిషాలు కూర్చొని భక్తి శ్రద్ధలుగా ఆ వృత్తాంతాన్ని విన్నప్పటికీ కూడా అదే ఫలితం పరిపూర్ణంగా 1000 రెట్లు ఎక్కువ వస్తుందమ్మా. అది ఒక శ్రావణ మాసానికి ఉన్నటువంటి గొప్పతనంగా ప్రచురణ అయినటువంటి గొప్ప విషయం ఆవిడ నుంచి. అందుకని అంటారు మహాసాధ్వి అని అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నేను చెప్పినట్టు నువ్వు విను అనేటువంటిది కాదు. ఇంట్లో ఎవరికి ఏది ఇష్టము, ఎవరికి ఏది కావాలి అనేటువంటిది వాళ్ళ మనస్సును ఎరిగి తెలుసుకొని ముందుగానే వాళ్ళు అడగకుండానే వాళ్ళకన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మహాసాధ్వి అమ్మవారికి చాలా ఆవిడంటే ఇష్టం.
ఇష్టం.
కనుక మనందరికీ కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటువంటిది ఈ రకంగా మనకు తెలిసింది కనుక ఆవిడ్ని తలుచుకొని మీరు చెయ్యండి.
నిజం.
చెయ్యని కుదరని పక్షం ఏదైనా ఇబ్బంది ఆ వృత్తాంతాన్ని వినండి చాలు, అంతకంత ఫలితం వస్తుంది.
వినండి, లేకపోతే కుదిరినప్పుడు సోమవారం పౌర్ణమి రోజు కానీ శుక్రవారం కానీ చేసుకోవచ్చు.
పౌర్ణమి రోజు నాడు లేదా మరలా శుక్రవారం. ఇది మీరు కావాలని మానేయలేదు, అనుకోని పక్షం కుదరని పక్షం ఏదో ఇబ్బంది వచ్చి మానేయటం జరిగింది కనుక పునః దానికి అవకాశం ఉన్నది, లేదు అనే మాట అబద్ధం.
అయితే అలాగే గురువుగారు, ఈ శ్రావణ మాసం మొత్తం కూడా ప్రతినిత్యము దీపారాధన చేసి ఇవన్నీ ఉంటాయి కదా, మరి అక్కడ ఉన్నటువంటి ఆ పువ్వులు కానీ, వరలక్ష్మి వ్రతంలో ఉపయోగించిన పుష్పాలు, అక్కడ ఉన్నటువంటి పువ్వులు కానీ, అక్కడ మనం ఉపయోగించినటువంటి సౌభాగ్య వస్తువులు కానీ, ఇవన్నీ కూడా ఏం చేయాలి?
ద్రవ్యములు
అమ్మవారిని అలంకరిస్తాం, అమ్మవారి అలంకరణ వస్తువులు కానివ్వండి, అలంకరించిన అమ్మవారిని కానివ్వండి, అసలు ఏం చేయాలంటారు?
భద్రంగా దాచుకోండి. ఈ సంవత్సరం నేను అమ్మవారికి ఆరాధన చేశాను, ఈ వస్తువులు మొత్తం నీళ్ళలో పడేస్తాంటే అది అపచారం అవుతుంది. భద్రంగా దాచుకోండి. అంటే మీకు ఇవాళ 1,00,000 రూపాయలు వస్తుందని ఎంత భద్రంగా దాచుకుంటున్నారు, బ్యాంకులో వేసుకుంటే వడ్డీ వస్తుందని. అలానే అమ్మవారిని అలా మీరు జాగ్రత్తగా పెట్టుకొని ప్రతి సంవత్సరం దాన్ని మీరు చేస్తూ ఉన్నంతకాలం అది వృద్ధి చూపిస్తూ ఉంటుందమ్మా. ఆ పుష్పాలు అంటారా తులసి కోట్లో వేసేసేయచ్చు, లేదంటే నీటిలో కలిపేసేయండి, సరిపోతుంది.
సరిపోతుంది. అమ్మవారి కలసం ఎప్పుడు కదపాలంటారు గురువుగారు?
ఆ రాత్రి మన ఇంట్లో నిద్ర చేయాలి.
నిద్ర చేసిన తర్వాత రోజు కలపాలి.
మర్నాడు పునఃపూజ ఉంటుందమ్మా. ప్రాతకాలంలో పునఃపూజ చేసి
ఉద్యాపన తర్వాత రోజు ఇవ్వాల్సిందేనా?
ఉద్వాసన అనేటువంటిది పునఃపూజ చేసుకుని మర్నాడు ఆ కలశాన్ని మనం తీసేయవచ్చు. ఆ రోజు రాత్రి అనేటువంటిది తెల్లవారులు ఉండి తీరవలసిందే. దీనికి కొంతమందికి నేను ఏం చెప్తున్నానంటే, ఎవరైనా కనుక ఒకవేళ చూద్దాం అనుకున్నట్లయితే నేను రేపు సాయంత్రం చేస్తున్నానమ్మా. 100 సువర్ణ కమల పుష్పాలు అవన్నీ కూడా తెప్పించడం జరిగింది. రేపు సాయంత్రం చేస్తున్నాను, అదైనా చూసి ఆ ఫలితాన్ని పొందవచ్చు.
అదే ఇంకొక విషయం కూడా అడగాలి. ముఖ్యంగా ఖచ్చితంగా వాడవలసిన పుష్పాలు అంటే కమలములు అంటారా?
అవునమ్మా, పుష్పములు
పుష్పములు, కమలాలు.
అనేక పుష్పములు ఉన్నాయి, కానీ తామర పుష్పం, కమల పుష్పం అమ్మవారికి చెప్పబడింది. ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః అని. ఆ పుష్పం అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఆ పుష్పాలు కూడా ఈ సమయం నుంచి దసరా వరకే మనకు దొరుకుతూ ఉంటాయి ఎక్కువగా.
ఓకే.
చెరువులో కూడా వస్తూ ఉంటాయి ఈ సమయంలోనే. తర్వాత అక్కడక్కడ వస్తుంటాయి, కానీ ఈ సమయంలో విశేషంగా వస్తూ ఉంటాయి కనుక ఆ పుష్పం కనీసం ఒక్కటైనా పెట్టి మనం చేసుకోవటం
ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ పుష్పాన్ని పెట్టి మనం చేసుకో.
చక్కగా చాలా విశేషంగా ఫలితం ఉంటుందమ్మా.
ఎంతో చక్కటి విషయ పరిజ్ఞానాన్ని మా అందరికీ తెలియజేస్తూ చక్కటి పరిహారాలు కూడా అందించారు గురుగారు. Thank you so much. నమస్కారం.
చూసారు కదండి, మరి ఇది శ్రావణ మాసంలో మనం ప్రతినిత్యము పూజ చేయగలిగినా చేయలేకపోయినా, ముఖ్యంగా శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం లాంటి పూజలు చేసినా చేయలేకపోయినా, లేదు ఒకవేళ చేసిన తర్వాత ఆ విధి విధానాలు ఏమిటి, ఏ విధంగా ఉండాలి, అమ్మవారిని ఏ విధంగా భద్రపరుచుకోవాలి, అలాగే కుదరని వాళ్ళు ఏం చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా వీక్షించారు కదా. అలాగే పరిహారాలు కూడా అందించారు కాబట్టి చక్కగా కుదిరిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ పాటించి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలనుకునే ప్రతి భక్తులు కూడా కింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.